మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
స్టార్టింగ్ అక్క పదేళ్ల పోరాట ఫలితంగా స్టార్టింగ్ అయితే ఒక్క సీట్ కూడా గెలవలేదు.
సాధించు. అవును సార్.
ఇప్పుడైతే strike rate hundred percent twenty one seats గెలుచుకొచ్చారు. So ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రయారిటీ పెరిగింది.
అవును సార్. అవును సార్.
ఏ శాఖను కేటాయిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేనైతే హోంశాఖ కావాలనుకుంటున్నాను సార్.
ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే హోంశాఖ అంటే పోలీస్ భద్రత అనేది వా- ఆయన దగ్గరే ఉంటది కాబట్టి. ఈ రోజు లో- మహిళలకి అంత సెక్యూరిటీ లేదు ఇంతకు ముందు అయితే. అది పవన్ కళ్యాణ్ వస్తే అది సాధిస్తారని నేను ఎక్కువ ఆశిస్తున్నాను సార్, నమ్ముతున్నాము. ఇంతకు ముందు చాలా ఘోరాలు జరిగే ఆడవాళ్ళ మీద, దాని గురించి పట్టించుకునే వా- నాయకులే లేరు. అవి అసలు జరిగినట్టు కూడా అంటే జరిగినా తెలిసి తెలియనా అలా ఉండే పరిస్థితిలోంచి ఈ రోజు ఒక అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే అవన్నీ నిర్మూలిస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను సార్. అంతే.
అంటే ఎటువంటి భద్రత కల్పిస్తారని అనుకుంటున్నారు మీరు?
ఎటువంటి అంటే అన్ని రకాలుగా మాకు <laughs> ధైర్యంగా ఉంటుందని అంటే పోలీస్ శాఖ నుంచి మాకు ప- బాగా సపోర్ట్ ఉంటది. మిగతా ఏ విషయాల్లోనైనా మాకు కొంచెం ధై- ధైర్యంగా ఉంటుంది అని అంతే సార్.
సో ఆయనే కరెక్ట్ పర్సన్ అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ సార్ అంతే.
మిగతా శాఖలు కేటాయించిన అంత ఉపయోగం ఉండదంటారా?
ఎక్కువగా హోంశాఖ అయితే బాగుంటది సార్. హోంశాఖ ఉన్న పవర్స్ అన్ని మిగతా శాఖలకు ఉండవు కదండి.
లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది.
ఆ పవర్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి.
కూటమి అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు పాలన అయితే ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా ఇరవై ఒక్క సీట్లను హండ్రెడ్ పర్సెంట్ గెలిచి సో ప్రయారిటీ పెరిగిందని, సో పవన్ కళ్యాణ్ గారికి ఏ శాఖను కేటాయిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆల్రెడీ అందరూ పెద్దవాళ్ళు అనుకున్న బట్టి డిప్యూటీ సీఎం అయినా అది కూడా బాగున్నది. కానీ హోంశాఖ అంటే లేడీస్ అందరికీ మేము అనుకున్న దాన్ని బట్టి ఏంటంటే హోంశాఖ ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అది ఎందుకు అనుకుంటున్నారు?
ఆ, అంటే భద్రత ఉంటది, లా అండ్ ఆర్డర్ కూడా యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు అతని నిజాయితీ తెలియంది కాదు, ప్రజలందరికీ తెలుసు, ఏపీఏ కాదు అదర్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా తెలుసు. సో అదేంటంటే ఆ పదవి ఇస్తే ఒక చిన్న హోప్ మాకైతే వస్తదండి. ఎందుకంటే మేము ఇప్పటి వరకు చూసింది చిన్న పిల్లలు అవనివ్వండి, బాగా ముసలి వాళ్ళు అవని అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డాం. అంటే ఒక్క శాఖని లేదా ఒక్కళ్ళు అనడానికి కాదు, పాత గవర్నమెంట్ అనడాలి మా ఉద్దేశం కాదు, కానీ ఇతను రావాలి టెన్ ఇయర్స్ బట్టి మేము అనుకుంటున్నాం. సో వచ్చిన తర్వాత ఇప్పుడు అతను వచ్చి అతను ఏదైనా చేస్తారు అంటే మేము అనుకోవడం మా లేడీస్ అందరూ అంటే లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ గా ఉంటే మేము సురక్షంగా సురక్షితంగా ఉంటుందని. ఎందుకంటే మేము ఇంత చేస్తున్నాము, మా యాజ్ ఎ టీచర్ కింద చెప్పాలంటే నేను మామూలుగా ఒక నేను టీచర్ కింద వర్క్ చేస్తున్నాను.
మీరు టీచర్గా వర్క్ చేస్తున్నారు,
సో టీచర్ కింద వర్క్ చేసి నేనే చెప్తూ ఉంటాను పిల్లలకి, అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి అమ్మ, ఇలా వెళ్ళండి అలా. కానీ ఎప్పుడు భయం అన్నది ఉంటది కదండి. ఇప్పుడు మీకైనా ఉండొచ్చు, నాకైనా, ఇలా పిల్లలందరూ ఇలా వెళ్తారు, ఏంటవుతున్నది, వెళ్ళగలరా, ఇంటికి సేఫ్ గా వెళ్తున్నారా లేదా, అలాగా మా లేడీస్ అండి, ముసలోళ్ళు అవనివ్వండి. సో ఇవన్నీ అసలు సొసైటీ అలా ఉందంటే ఒకరిని బ్లేమ్ చేయాలని కాదు, కానీ ఒక్కవేళ ఆ లో అండ్ ఆర్డర్ కానీ అతను దీంట్లో ఉంటే, అతని కంట్రోల్ ఉంటే ఖచ్చితంగా మేము సేఫ్టీ ఫీల్ అవుతాం.
సొసైటీ ఎలా తయారైపోయింది,
ఒక అతన్ని చిన్నప్పటి నుండి ఒక వేరే అభిమానిలా అనుకోండి, లేకపోతే ఎలా అయినా సరే ఇప్పుడు వచ్చారు కాబట్టి నేను ఈ మాటలని కాదు, కానీ అంత అభిమానంలోనే మాట్లాడుతున్నాననే అనుకోండి, కానీ మాకైతే మాత్రం అతను లా అండ్ ఆర్డర్ దీంట్లో ఉంటే మేము చాలా సేఫ్ గా ఫీల్ అవుతాము. అంటే మా పేరెంట్స్ దీంట్లో మేము ఎంత సేఫ్ గా ఉన్నామో ఇప్పుడు సొసైటీలో కూడా మేము అంతే సేఫ్ గా ఉంటామన్నది నా ఒపీనియన్. అయితే నాకు తెలిసి చాలా మంది ఇప్పుడనే కాదు, ఇప్పుడు మన పిల్లలు నాకు నెక్స్ట్ జనరేషన్ ఉన్న వాళ్ళకు కూడా అతను కన్ అంటే కంటిన్యూ అవ్వాలని ఎలా అనుకుంటున్నానో అదే దీంట్లో అతను అలాగే కంటిన్యూ అవుతూ ఇదే లా అండ్ ఆర్డర్ ని మాత్రం అందరూ కొంచెం ఆ నేను అనే కదా అందరూ కొంచెం బాగా ఇచ్చేస్తే ఆ సపోర్ట్ అందరూ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అతనే రావాలని కూడా కోరుకుంటున్నాను. అంటే ఇంకొకరికి ఇవ్వకూడదు అట్లా చెయ్యరా అన్నది నా సిచ్యువేషన్ కాదు, కానీ అతను చేస్తేనే బాగుంటది అన్నది చిన్న మా హోప్. ఎందుకంటే టెన్ ఇయర్స్ మేము చాలా ఆ ఏంటంటారంటే చాలా బాగా ఎన్నో సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్నాం. అతను వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా దీనిగా అనిపించింది. సో ఆ ఇస్తారు అలాంటి శాఖ ఒకటి ఇస్తే మా భద్రత అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మేము అంటే మేము ఉంటాం, అందరూ ఉండరు కదండి. ఇప్పుడు అందరూ లేడీస్ బయటకు వెళ్ళిన వాళ్ళు అందరూ ఇంటికి తిరిగి వస్తున్నారన్న నమ్మకం ఎవరి దగ్గర లేదు. చిన్నపిల్లలు వెళ్తున్నారు, అది కూడా ఎక్కడా లేదండి. ఇప్పుడు ఆ, నాకే భయం. నేను ఇప్పుడు పిల్లలకి చెప్తున్నాను, యాజ్ టీచర్ కింద పిల్లలకి చెప్తాను నేను, అమ్మ జాగ్రత్తగా ఉండండి, ఇలా ఉండండి. ఎంత చెప్పినా అలా ఆ టైంకి ఆ ఇది ఉండదు, మనకే ఉండదు. యాజ్ యూజువల్ నేను ఉంటాను, ఇప్పుడు బయటకు వెళ్తాను, ఇన్ని చెప్తాను, సడన్ గా ఆ మూమెంట్ వచ్చినప్పుడు నేను దాన్ని చేయలేను. So law and order correct గా ఉంటే నా ఉద్దేశం ప్రకారం అయితే అతను ఖచ్చితంగా పర్ఫెక్ట్ అనేది నా ఫీలింగ్.
సో పవన్ కళ్యాణ్ గారికి ఏ శాఖ ఇస్తే బాగుంటుంది?
అయ్యా, ఆయనకి హోంశాఖ ఇస్తే బాగుంటుంది సార్.
ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు అనుకుంటారు కాదు, ఇక్కడ రాత్రుల్లో చాలా గొడవగా ఉంటుంది, చాలా అల్లరిగా ఉంటుంది. ఈ డ్రగ్స్ అలవాటు ఎక్కువైపోయింది.
అల్లర్లు అంటే ఎటువంటి అల్లర్లు?
అల్లర్లు ఏముందంటే బండి మీద ఉంటే వాడు కొట్టడం, అన్ని సెల్ ఫోన్లు అన్ని లాక్కోవడం చేయడం, ఇవన్నీ చాలా గొడవగా ఉంటుంది. దానివల్ల అందుకే ఆయనకి హోంశాఖ ఇస్తే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
అంటే ఇక్కడ క్రైమ్ రేట్ అనేది తగ్గుతుంది అంటారు.
తగ్గుతుంది, దొంగతనం అనేది తగ్గుతుంది. దానివల్ల
లా అండ్ ఆర్డర్ అంతా కంట్రోల్లోకి వస్తుంది.
కంట్రోల్లోకి వస్తుంది బాగా, లా అండ్ ఆర్డర్ బాగా కంట్రోల్లోకి వస్తుంది, బాగానే ఉంటుంది. ఇప్పుడు మనమే వెళ్తుంటాం, ఎవరో పట్టుకొని కొట్టేస్తాడు, ఏ జేబులో డబ్బులు లాక్కుంటాడు. మేము ఎవరితో పోట్లాడగలం? ఎవరితో పోట్లాడలేము. ఆ టైంలో ఎవరికి మేము చెప్పుకోలేము కూడా.
Pawan Kalyan is a great leader. He is most deserving candidate also. With his uh, with his attention, the Telugu Desam and the alliance came into power. So in my opinion, he is uh, right candidate to Home Minister.
Home minister ఎందుకు అనుకుంటున్నారు?
Home Minister, because he is most deserving candidate. He can control law and order. He can control law and order, and he is also young when come somewhat young. After, after, after Lokesh, he is young, and he has and uh, Jana Sainiks and Veera Mahilas, all they will cooperate him, and he can control society. So he is a right candidate to Home Minister.
This is why I am saying, uh, if Chandrababu Naidu sir, if he give him as a home minister, he can uh, control uh, law and order.
So already they announced deputy C M. So both are best for Pawan Kalyan.
Yes, and along with deputy C M, he, he has he has to give home minister. If he is home minister, the law and order can control, because in previous government the total law and of law and order is completely destroyed and collapsed. So if Pawan Kalyan is law and order, he can attention on society, and uh, so many times in campaigning also he find out he will uh, he will take uh, a lot of uh, rules and regulations to give protection to women. Suppose if you take in Andhra, in Y C P government, uh, about thirty thousand ladies are missed. thirty thousand ladies are missed and seventeen thousand ladies are released. Still we don't know the data about uh, thirteen thousand candidates. So that's why if uh, already Pawan Kalyan sir said that uh, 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 previously said that uh, whenever he went to the Delhi, and C B I report said that uh, about seventy, uh, about uh, thirty thousand people are missed from age between fifteen to forty years, and still now we don't know about uh, uh, seventeen thousand people.
Previously
Suppose has he has an idea, if uh, Chandrababu Naidu sir give him as a home minister, he can take a lot of uh, care and society, he can protect society, and he can give protection. Uh, he can keep law and order in, he can keep law and protect in correct way. This is the way the common people can get uh, protection. So this is my opinion.
నూటికి నూరు శాతం అయితే మాత్రం పక్కగా అయితే హోంశాఖ ఇస్తే మాత్రం బాగుంటుంది సార్.
ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు యాక్చువల్గా మనం తెలంగాణ నుంచి మనకి విడిపోయాం కాబట్టి ఇప్పుడు అంటే ఏదైనా పోలీస్ శాఖలో ఎవరైతే ఇంపార్టెంట్ అదే ఐపీఎస్ కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని డిక్టేషన్ మీద పెద్ద పెద్ద మినిస్టర్లు లేకపోతే వేరే వేరే ఎవరైనా వేరే వేరే శాఖలకి వేరే వేరే స్టేట్స్కి వాళ్ళు తీసుకుంటున్నారు.
ఓకే,
అదేదో మనకి మెయిన్ పవన్ కళ్యాణ్ అనుకోండి, మన ఇప్పుడు విశాఖపట్నం అమరావతి ఈ సైడ్ కూడా ఇప్పుడు కౌశిక్ ఐఏఎస్ ఆఫీసర్ కొంత మంచి మంచి వాళ్ళు ఉన్నారు కదా sir. Kaushik next main main I P S మంచి మంచి ఆఫీసర్స్ కూడా విశాఖపట్నం ఇప్పుడు స్మార్ట్ సిటీ అని పెట్టారు.
I P S.
మామూలు ఎప్పుడు ఉన్న వాళ్ళే ఉంటున్నారు కానీ మెయిన్ పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్స్ అలాంటి I P S main main grade one officers కూడా ఒక్కోసారి చేంజ్ అయితే ఇటుపక్క కూడా లా అండ్ ఆర్డర్ బాగుంటుంది సార్.
ఓకే, అంటే ఆఫీసర్లు అనే వాళ్ళు అయితే వస్తారంట.
మంచి మంచి ఆఫీసర్. ఇప్పుడు మెయిన్ ఏంటంటే పవన్ kalyan గారిని వస్తే పక్కాగా పోలీస్ వ్యవస్థ కూడా compulsory twenty four into seven పక్కగా అది వర్కింగ్లో ఉంటుంది. రెండోది ఆ వ్యవస్థలో కూడా నీట్గా అన్నీ బాగుంటాయి సార్. మెయిన్ లంచగొండితనం కూడా మెయిన్ ఎట్టి పరిస్థితుల్లో అది కూడా అవుతుంది. మెయిన్ మన విశాఖపట్నంలో నెక్స్ట్ హైదరాబాద్ ఎలాగో డ్రగ్ ఎక్కువ అవుతుందో విశాఖపట్నం కూడా ఎక్కువగా మెయిన్ డ్రగ్ ఇల్లీగల్గా జరుగుతుంది సార్. అది కూడా కంట్రోల్లో అవుతుంది. మెయిన్ ఇక్కడ ఏంటంటే పాపులేషన్ కూడా విశాఖపట్నం ఎక్కువ అంటున్నారు. పాపులేషన్ తగ్గట్టుగా ఏంటంటే లా అండ్ ఆర్డర్ కూడా సరిగ్గా ఉండట్లేదు. ఆ లా అండ్ ఆర్డర్ కూడా పక్కగా బాగోవాలంటే పవన్ kalyan ఆయన పరిపాలన కూడా బాగుంటుంది. ఆ పరిపాలన తగ్గట్టుగా హోంశాఖ ఆయనకి ఇస్తే లా అండ్ ఆర్డర్ కూడా బాగుంటుంది.
అది ఇప్పుడు జరిగే ఎన్నికల్లోనైతే పవన్ kalyan కోసం చాలా గొప్పగా చెప్పుకోవాలండి. ఎందుకంటే మెయిన్ ముఖ్యమైన పాత్ర పవన్ kalyan గారే పోషించారు. ఎందుకంటే అధికార పార్టీకి ఎప్పుడు కూడా పదకొండు సీట్లు అనేవి ఎప్పుడు రాలేదు. పదకొండు సీట్లు రావడం కూడా పవన్ kalyan గారే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకరు విడిగా ఫోన్ పోటీ చేస్తుంటే కంపల్సరీగా వైసీపీ వచ్చేది. కానీ అలాంటిది ఒక కొత్త పరిపాలన అందిస్తాడు అని ఆయన మీద ప్రజలకు నమ్మకంతో టీడీపీకి మొత్తం పొత్తుతో ఉన్న వీళ్ళందరూ కూటమికి ఓటేయడం జరిగింది. అలాగా ఆయనతో నమ్మకంతో వేసాం కాబట్టి ఆయనకి ఆ మంచి శాఖ హోమ్ మినిస్టర్ లాంటిది కానీ ఇస్తే, కేటాయిస్తే, ఎందుకంటే ప్రజలకు న్యాయం చేస్తాడనే నమ్మకంతోనే వేశారు. ఎందుకంటే రెండు పార్టీలు ఒకేలాగా ఉండేటప్పటికి ఎక్కువ భరోసా పవన్ కళ్యాణ్తో జనాలు వేశారంటే మీరు ఎక్కడ చూసుకోండి మెజారిటీ అయితే చాలా బలంగా వచ్చింది. అంటే ఐదు వేలు పదివేలతో ఎక్కడ గెలలేదు. నుంచి మేము ముప్పై వేలు నుంచి తొంభై వేలు వరకు వచ్చిన మెజారిటీ వచ్చిందంటే అది ఏ పార్టీకి, టీడీపీకి వచ్చిందంటే అది వైసీ జనసేనకు వచ్చినా సరే అది కేవలం పవన్ kalyan గారి మీద నమ్మకంతోనే వచ్చింది. కాబట్టి ఆ ఆ నమ్మకాన్ని కంటిన్యూ అవ్వాలి, ప్రజల కోరికలు తీరాలంటే మాత్రం మంచి మంత్రిత్వం శాఖ పవన్ kalyan గారికి ఇస్తే చాలా బాగుంటుంది. అది హోమ్ మినిస్టర్ అయితే ఇంకా బాగుంటుందని. అంటే హోమ్ మినిస్టర్ అనేది ఎందుకంటే కొన్ని పనులు అంటే అంటే ఇచ్చే మంత్రి శాఖ బట్టే కదా ఏదైనా పనులు చేయడానికి అవుతుంది కాబట్టి, అంటే మినిస్ట్రీ తర్వాత హోమ్ మినిస్టరే కాబట్టి అలాంటివి ఏమైనా చేయడానికి కంపల్సరిగా ఆ అధికారం ఉన్నది ఉంటే కంపల్సరిగా ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము అది హోమ్ మినిస్టర్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే యాక్చువల్గా మా కోరిక ఆయన సీఎం అవ్వడం అయినప్పటికీ ఆయన చా ఒకసారి ట్రై చేసి విఫలమైనప్పటికీ ఎలాగోలా గెలాలని చెప్పేసి ఆయన ఒక దీంతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆయన ఎలాగోలా గెలిపించాలని చెప్పేసి మేము కూటమికి ఓటేయడం జరిగింది. అందువల్ల కంపల్సరీగా ఆయనకి ఇస్తే బాగుంటుందని మేము హోమ్ మినిస్టర్.
మొన్న కడపలోన ఎక్కడ కానీ ఆడ పాపనే ఏదిస్తుంటే వాళ్ళ తమ్ముడు అడిగినందుకు ఆ పెట్రోల్ వేసి తగలేసారండి వైసీపీ వాళ్ళు నాయకులు. ఎక్కువ రౌడీజాలు ఎక్కువైపోయింది ఎక్కువ వైసీపీ వచ్చిన కాడి నుంచి. మళ్ళీ రుషికొండ దగ్గర కబ్జాలు చేస్తారండి భూములు.
మళ్ళీ మధురవాడ దగ్గర కబ్జా చేస్తారు, ఎండాడ దగ్గర చేస్తారు, మరి సిరిపురం దగ్గర కొండలు అక్కడ కూడా ఆపరించారు కబ్జాలు వైసీపీ నాయకులు. అది జనసేనకి పవన్ కళ్యాణ్కి ఇస్తే బాగుంటుంది. ఏదైనా హోంశాఖ మట్టుగా పవన్ కళ్యాణ్కి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
డిప్యూటీ సీఎం పదవి ఇస్తామని అంటున్నారు, ఇటు హోంశాఖ రెండు కల్పిస్తే బాగుంటుందా?
రెండు ఇచ్చినా పర్లేదు, హోంశాఖ ఇవ్వాలి మెయిన్. హోంశాఖ ఇస్తేనే పవన్ kalyan బాగుంటుంది, బాగా చేస్తాడు కూడా పవన్ kalyan మట్టుగా.
అంటే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయంటారు?
అంత బాగుంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అంత అదుపులో తెస్తాడు. మొన్న కూడా ఇలా మా చెప్పారు మాట చెప్పారు మాట హోంశాఖ మేము అనుకున్నాం హోంశాఖ ఇవ్వాలని అనుకుంటున్నాం, కానీ ఉప ముఖ్యమంత్రి కింద ఇచ్చారు. హోంశాఖ ఇస్తేనే మళ్ళీ జనాలు రోడ్డు మీద తిరుగుతారండి, లేదంటే రౌడీ పాలన ఇంకా ఎక్కువైపోతారు. పవన్ kalyan దిగుతాడే రంగంలోనికి బాగుంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొద్దిగా అలా సర్దుకుంటారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.